ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల ఉదయం రోజు గురు అతిచార ఫలితం అనేది ప్రారంభం అవుతుంది గురు భగవానుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నారు కర్కాటక రాశి గురు భగవాను ఉచ్చ స్థానం అని కూడా చెప్పచ్చు అంటే శక్తి దయా జ్ఞానం అత్యధికంగా ఉండే ఒక స్థానం అని కూడా చెప్పచ్చు అతిసార గమనం అంటే గురు భగవానుడు తన సాధారణం కంటే కూడా చాలా వేగంగా కదిలి ఫలితాలు కూడా త్వర త్వరగా వస్తాయి దానివల్ల స్థిరత్వం కూడా తక్కువగా ఉంటుంది ఈ కాలం వచ్చేసి గురు భగవానుడు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు సుమారుగా నూట తొంభై రెండు రోజులు ఆరు నెలల పది రోజుల పాటు ఉంటారు తర్వాత తన యొక్క సహజ గమనానికి ప్రవేశించి ఫలితాలు స్థిరంగా ఇస్తుంటారు ఇందులో మేషరాశి వారికి కర్కాటక రాశి అంటే నాలుగో ఏళ్ళు సుఖస్థానం ఇది తల్లి కుటుంబ సభ్యులు వాహనం ఇల్లు విద్య గృహ సౌఖ్యం వంటి విషయాల మీద ఆధారపడి ఉంటుంది గురువు నాలుగో ఇంట్లో దృష్టి చూపడం వల్ల మూడు భావాలుగా ఉన్నాయి ఎనిమిదో ఇంట్లో వృశ్చికం గుప్త లాభాలు అత్యధికంగా ఉంటుంది పదవ ఇంట్లో మకరం వృత్తి ఉద్యోగ కీర్తి ఉంటుంది పన్నెండో ఇంట్లో మీనం మోక్షం ఉంటుంది విదేశీయ సంబంధాలు లేదా ఉద్యోగ రీతిగా కానీ విదేశీయ వాణిజ్యం పట్ల కానీ చాలా బాగుంటుంది అధిసార ఫలితాల సమయంలో కుంభరాశి వారికి ఎలా ఉంది రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది కర్కాటక రాశిలో ఉచ్చస్థితి కుంభరాశి వారికి కర్కాటక రాశి అంటే ఆరవ ఇల్లు షట్ర ప్రభావం అంటారు ఇది శత్రువులు రోగాలు పోటీలు సేవ ఆరోగ్యం క్రమశిక్షణను సూచించే స్థానంగా చెప్పబడుతుంది శత్రువులపై విజయం సాధిస్తారు పోటీ పరీక్షల విజయాలు సాధిస్తారు ఉద్యోగంలో ఉన్నత స్థానం క్రమశిక్షణ ఆరోగ్యపరమైనటువంటి మెరుగుదల వస్తుంది వృత్తిపరంగా పదవ ఇల్లు మీ గురు దృష్టి వల్ల ఉద్యోగంలో కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నాయి కుంభరాశి వారికి సీనియర్ల యొక్క ఆదరణ పొందుతారు బాధ్యతలు పెరుగుతాయి మీరు కోరుకున్న చోటుకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి విదేశాలకి వెళ్ళి ఉద్యోగం చేసి అక్కడ ఉన్న వాళ్ళు స్టక్ అయిన వాళ్ళకి అందరికీ కూడా ఇది ఓపెన్ అయ్యే అవకాశాలు బాగా ఉన్నాయి రెండవ ఇళ్ళ మీద దృష్టి వల్ల ఆదాయం పెరుగుతుంది ఆర్థికంగా కుటుంబ వద్దల మధ్య చాలా అన్యోన్యత పెరుగుతుంది మాటకు విలువ పెరుగుతుంది సలహా మీ యొక్క సలహాను అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారు కుటుంబంలో ఆర్థికమైనటువంటి చిక్కులన్నీ కూడా తొలగిపోతాయి శ్రమ ఎక్కువ ఉంటుంది కానీ ఫలితాలు కూడా వేగంగా తగ్గుతూ వస్తాయి కుంభరాశి వారికి ఉద్యోగ ఒత్తిడి బాధ్యతలు పెరుగుతాయి అధిక ఆలోచన వల్ల నిద్రలేని ఉంటుంది ఆరోగ్యపరంగా ఆహార నియమాలు పాటించాలి ఎందుకంటే గురువు అతిసార సమయంలో శని భగవాన్ కూడా సాడేసాత్తు ఉంది కాబట్టి కాస్త ఉండాలి ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు సామాజిక సేవ గురుసేవ ద్వారా పేరు వస్తుంది మీ కృషి సమాజానికి ఉపయోగపడుతుంది మీరు చేయవలసినటువంటి పరిహారం అంతా కూడాను శని భగవాన్ని ప్రార్థన చేయాలి తప్పదు గురు భగవాన్ని ప్రార్థన చేయాలి తప్పదు నూట ఎనిమిది సార్లు బృహస్పతి ఓం బృహస్పతి నమన్న పారాయణం చేయాలి ఆరోగ్యానికి కోసం విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి గోవులకి పప్పు లేదా ఆకుకూరలు లాంటిది పండ్లు లాంటిది పెట్టాలి గోపూజ చేయాలి ఏదో ఒక శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల ఒక్కసారి మాస్టర్ చెకప్ కూడా చేసుకోవడం మంచిది ఈ యొక్క గురు అతిసార సమయంలో కుంభరాశి వారు కాస్త నోరు కూడా అదుపులో పెట్టుకోవాలి తెలియకుండా మీరు చెప్పే కొన్ని మాటలు అది మీ యొక్క నిత్య జీవితంలో ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్త పడండి విజయవస్తు గురు యొక్క అతిసార ఫలితంలో మీనరాశి వారికి ఎలా ఉంది అని అంటే గమన ప్రారంభం వచ్చేసి అక్టోబర్ పద్దెనిమిది కర్కాటక రాశి వారికి వచ్చే స్థితి మీనరాశి వారికి కర్కాటక రాశి అంటే ఐదవ ఇల్లు పుత్రుడు విద్య ప్రేమ సృజనాత్మక జ్ఞానం ఇవన్నిటి మీద కూర్చొని ఉంటుంది అనమాట విద్యార్థులకి ఇది అత్యంత శుభ సమయం మీకు ఏడు ఉన్నా కూడా మీనరాశి వారికి గురు భగవానుడు యోగంగా ఉన్నాడు మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని పొందబోతున్నారు ఈ యొక్క నూట తొంభై రెండు రోజులు గురు భగవాను అంటే మీకు మంచి మంచి అవకాశాలు బాగున్నాయి ఆధ్యాత్మిక జ్ఞానం పెరిగే ఉన్నాయి విద్యార్థులు ఉన్నత విద్య కోసం స్కాలర్షిప్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది చాలా మంచి సమయం విదేశాల్లో చదువుతున్నటువంటి వాళ్ళకి కూడా చక్కటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి ఈ ప్రేమికుల మధ్య వాళ్ళకి కొంచెం మాట పట్టింపులు ఎక్కువ విడిపోయిన వాళ్ళందరూ కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి వివాహం అయి విడిపోయిన వాళ్ళకు కూడా ఇది కలిసి వచ్చే సమయం ఉంది మళ్ళీ కలుసుకుంటారు దంపతులు తొమ్మిదో ఇల్లు గురు యొక్క దృష్టి కారణంగా విదేశీయ ప్రయాణాలు లేదా దూర ప్రాంతపు ప్రయాణాలన్నీ కూడా పెరిగే ఉన్నాయి మీ యొక్క కుల దేవత ఇష్టదేవత యొక్క ప్రార్థన చేసే అవకాశాలు కూడా ఉన్నాయి మీ ఇంట్లో వ్రతాలు పూజలు అనుష్ఠానాలు పెరిగే అవకాశాలు బాగా ఉన్నాయి గౌరవం పెరుగుతుంది పదకొండో ఇంట్లో దృష్టి ఉండడం వల్ల లాభం పెరుగుతుంది ఆర్థికంగా వ్యాపారంగా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలున్నాయి పాత స్టాక్స్ అన్ని కూడా క్లియర్ అయ్యి కొత్త వ్యాపారం బాగా ముందుకు పుంజుకునే అవకాశాలున్నాయి పార్ట్నర్షిప్ గొడవలు అన్ని కూడా తొలగిపోతుంది అన్నిటికంటే ముందు ఫస్ట్ గురు భగవానుడు మీనరాశికి యోగాన్ని ఇవ్వబోతున్నాడు మంచి మంచి ఫలితాలు అంటే శని ఇబ్బంది పెట్టినా గురువు యోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలితాల్లో గట్టెక్కుతారు వృత్తిపరంగా అనుకోని ట్రాన్స్ఫర్స్ రావచ్చు లేదా ఉన్న ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగానికి మారచ్చు ఉన్న ప్రాంతం నుంచి ఉన్న ఊరు నుంచి ఉన్న దేశం నుంచి ఇంకొక చోట కూడా మారే అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి అంటే స్థాన చలనం వందకు వంద శాతం కనబడుతుంది స్థిరత్వం వచ్చేసి మే తర్వాత స్థిరమైనటువంటి ఫలితాన్ని గురు భగవాన్ అడుగుబోతున్నాడు గృహ కట్టుకొని పర్మిషన్ కోసం ఆగిపోయి ఉన్నదంతా కూడా క్లియర్ అయిపోయి గృహ ప్రవేశ యోగం కూడా ఉన్నాయి కాబట్టి మంచి ఫలితాలను పొందుతారు పసుపు ఒత్తులతో దీపం వెలిగించండి దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి దత్తాత్రేయ ప్రార్థన ఎక్కువ చేస్తూ ఉండండి మంచి దీక్షలు అంటే దేవతా దీక్షలు ఏమైనా తీసుకోండి విద్యార్థులకి పుస్తకాలు అన్ని కూడా దానం ఇవ్వండి మీ యొక్క పిల్లల మీద వారి యొక్క చదువుల పట్ల దృష్టి పెరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి ఓవరాల్ గా తీసుకుంటే సెవెంటీ పర్సెంట్ గురు భగవాన్ యొక్క ఫలితం మీనరాశి వారికి ఉంది అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు విజయోస్తూ